Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ థర్టీ ఫోర్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నీ కారులోనే వేశాను అన్నాడు విజయ్. మన దగ్గర ఎందుకున్నాయి? అయోమయంగా చూశాడు హర్ష. మెరీనా ఫుల్గా తాగి పడిపోతే టెన్షన్ పడి హాస్పిటల్కి తీసుకెళ్ళింది ఎవరు? నేనే. నీ కారులోనే తీసుకెళ్లాను అని విజయ్ చెప్పాడు. వీళ్ళు ఫ్రెండ్స్ కాదురా, లేడీ సైకోలు అన్నాడు హర్ష. నిజమేలే అంటూ కారు శోధించసాగాడు విజయ్. అతని ప్రయత్నం ఫలించినట్టు కీస్ దొరికాయి. యాహూ నేను సాధించేశానంటూ ఒక గెంతు గెంతాడు విజయ్. అరవకురా వెధవ, హర్ష విసుక్కున్నాడు. ఇద్దరు లోపలికొచ్చారు. అయినా కీ నీ దగ్గర ఎందుకు పెట్టుకున్నావురా అని అడిగాడు. ఏమో ఎప్పుడో పెట్టాను, ఎప్పుడు గుర్తుకొచ్చింది అని భుజాలు కదిలించాడు విజయ్. హాల్ అంతా నిశ్శబ్దంగా ఉంది. లైట్ కూడా వేయలేదు. పైన గది ఉంది చూస్తానంటూ విసురుగా వెళ్ళినవాడు రెండు నిమిషాలైనా కాకుండానే వెనక్కి వచ్చేశాడు హర్ష. ఏంట్రా మెరీనా లేదా? అయోమయంగా చూశాడు విజయ్. ఉంది అన్నాడు హర్ష. ఉంటే సైలెంట్గా వచ్చావేంటి? లాక్కురా, నీకు వేదకి మధ్య ఫిట్టింగ్ పెట్టాలని చూసింది కోపంగా అన్నాడు విజయ్. ఇంతకుముందు ఎప్పుడో ట్రూ ఫీలింగ్ ఏమో అన్నావు హర్ష చిన్నగా నవ్వాడు. ఎప్పుడైతే వేదన తప్పించి రావాలనుకున్నప్పుడే అర్థమైంది. అయినా మీరే కనిపిస్తారేంట్రా, నేను కనిపించలేదు ఈ అమ్మాయిలకి అన్నాడు విజయ్ ముఖం ముడిచి. సరే రేపు వద్దాం పదా అన్నాడు. ఇప్పుడు తన పైన ఉంటే రేపు వచ్చి ఏం చేస్తాం, తాడోపేడో తేల్చుకోవాల్సిందే అని అన్నాడు విజయ్. విజ్జు నా మాట వినరా హర్ష చెబుతున్నా వినకుండా మెట్లెక్కి పైకి వెళ్ళాడు విజయ్. ఆ గది దగ్గరికి వెళ్ళగానే మెరీనా వేరే ఎవరితో ఉండడం వాళ్ళ మాటలను బట్టి అర్థమై అదే షాక్లో కిందకొచ్చేశాడు విజయ్. హర్ష కళ్ళు ఎగరేశాడు. చిచిచి విజయ్ చిరాగ్గా చూశాడు. అది తన పర్సనల్, మనకి అనవసరం. తను గాని ఈ మ్యాటర్లో ఇన్వాల్వ్ అయిన వాలి అప్పుడు చెప్తాను అంటే విజయ్తో పాటు బయటకు వచ్చేశాడు హర్ష. వీణ్ణేం చేద్దాంరా విజయ్ అడగ్గా దింపే ఆ వెధవని హర్ష చెప్పడం ఆలస్యం. కారులో నుంచి తోసేశాడు విజయ్. అప్పటికే ఫుల్గా దెబ్బలు తగిలిన అతను కేకలు పెట్టేశాడు. హర్ష కారు ముందుకు వెళ్ళిపోయింది. చెరొక బాటిల్ లేపేసి ఆరాంగా ఎప్పుడో అర్ధరాత్రి దాటాక ఇద్దరు ఇంటికి బయలుదేరారు. వేద చేత పొద్దు పొద్దున్నే తిట్లు తినడానికి సిద్ధమయ్యాడు హర్ష. విజయ్ని డ్రాప్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు హర్ష. స్పేర్కి అతను ఎలాగూ మెయింటైన్ చేస్తాడు కాబట్టి చప్పుడు చేయకుండా ఇంట్లోకి వచ్చాడు. గది తలుపు లాక్ చేసలేదు. హ్యాంగర్ పట్టుకోగానే తలుపు తెరుచుకుంది. కాస్త తెరిచి లోపలికొచ్చాడు. నిండుగా దుప్పటి కప్పుకుని బెడ్కి ఒకవైపు ముడుచుకుని పడుకుంది కనిపించింది వేద అతనికి.
బయట తిరిగి ఫ్రెష్ అవ్వకపోతే చంపేస్తుంది. అసలే తాగి ఉన్నాడు, లేస్తే అయిపోయినట్టే. స్నానం చేసి వచ్చి సోఫాలో పడుకున్నాడు హర్ష. ఉదయం అంతా డ్యూటీలో ఉండి లేటుగా ఇంటికి వచ్చి అసలు మెలకువ రాలేదు వేదకి. కాస్త మెలకువ వచ్చినా నిద్రలోకి జారిపోయింది రెండు మూడు సార్లు అలాగే. అత్తా, ఈ డ్రెస్ చాలా బాగుంది మీదుగా పెట్టుకుని అటు ఇటు డ్రెస్ పట్టుకుని తిరిగి చూపించింది ధరణి. పేల్ కలర్ అయినా బాగుంటుందే నీకు అంది లేలేత ఆలివ్ గ్రీన్ లాంగ్ ఫ్రాక్ని చూపిస్తూ. సూపర్ ఉంది, ఎప్పుడు తెచ్చావు అసలు అని అడిగింది ధరణి. నిన్న షాపింగ్కి వెళ్తే నీకు బాగుంటుంది అనిపించింది అని అంది మాలవిక. చాలా నచ్చింది అంటూ మాలవిక చుట్టూ చేతులు వేసి thank you అత్త, నీ టేస్ట్ మాత్రం సూపర్ అసలు, అందుకే మామయ్య లాంటి మంచి వ్యక్తి నీ భర్త అయ్యారు అని అంది ధరణి ముసుముసుగా నవ్వుతూ. ఛా, మాటలు బాగానే నేర్చావే అనగానే ధరణి మళ్ళీ ముసుముసుగా నవ్వింది. చెప్పడం మర్చిపోయాను, మా అమ్మ ఇంటికి వస్తుంది అనగానే ధరణి నవ్వడం ఆపేసి చూసింది మాలవిక వైపు. మీ అమ్మ? అవునే, ఈ మధ్య ఆయాసం వస్తుందట, హాస్పిటల్స్ ఇక్కడ బాగుంటాయని అన్నయ్య తీసుకొస్తాను అంటున్నాడు అని అంది మాలవిక. అలాగా అన్నట్టు చూసింది ధరణి. నీకు తెలుసు కదా? ఊ అంది ధరణి నెమ్మదిగా. పెద్దది కదా, కాస్త చేదస్తం ఎక్కువ, సైలెంట్గా ఉండకుండా వచ్చి రాగానే పలకరించి మాట్లాడు, నీకు కలుపుగలుతనం లేదు, ముందే చెప్తున్నాను అని అంది మాలవిక. సరేలే, ఇప్పుడు చూడు ఎలా పలకరిస్తానో అని అంది ధరణి. ఏడ్చావులే, పెద్దదానివయ్యే కొద్దీ ఇంకా అలా ఉంటే కుదరదు ధరణి. రేపు మాపు పెళ్ళి అవుతుంది, ఒకరింటికి వెళ్తా, అప్పుడు అస్సలు బాగోదు, నీ మనసులో ఏమీ ఉండదు, మొహమాటంతో అలా ఉన్నావనుకో వచ్చిన వాళ్ళు పొగరు అనుకుంటారు, గర్వం అనుకుంటారు, కాబట్టి కొంచెం అందరితో కలవాలి, సరేనా? ధరణి జుట్టు సరిచేస్తూ చెప్పింది మాలవిక. ధరణి గుండ్రంగా తలాడించింది ఆవిడ మాటలకి. ఇవాళ సండే కదా, ప్లాన్స్ ఏంటి అని అడిగింది మాలవిక. నా ఫ్రెండ్స్ని కలవాలత్తా. మన ఇంటికి పిలవపోయావా? నెక్స్ట్ టైం వస్తానన్నారు, ఇప్పుడు నన్నే రమ్మంటున్నారు, ఓ చిన్న షాపింగ్, లంచ్ అంతే అంది ధరణి నవ్వుతూ. మెట్లు దిగుతున్న చప్పుడు రావడంతో ఇద్దరూ తల తిప్పి చూశారు. కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని black T shirt and blue జీన్స్లో నడిచి వస్తున్నాడు గగన్. అతని చేతిలో ఉన్న కార్కి అతని చూపుడు వేలు చుట్టూ తిరుగుతోంది. మామ్, నేను లంచ్కుండను అని మాలవికకి చెప్పాడు. ఓకే క్యారియాన్ అంది మాలవిక. ధరణి మాత్రం కళ్ళప్పగించి చూస్తోంది అతని వంక. కళ్ళజోడు కాస్త కిందకి దించి ఆమె వైపు చూసి కళ్ళు ఎగరేయడంతో ఆమె ఉలిక్కిపడింది. ఏం లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపేసింది ధరణి. గగన్, నీకు వీలుంటే దీన్ని కూడా డ్రాప్ చేయి, కుదరకపోతే వెళ్ళు అని మాలవిక అనగానే ధరణి అదిరిపడింది ఈసారి తన అత్త మాటలకి. ఎక్కడికి వెళ్ళాలి? ధరణిని చూశాడు.
అడ్రస్ చెప్పింది ఆమె. కొన్ని క్షణాలు ఆలోచించి ఓకే వెళ్దాం, ఫైవ్ మినిట్స్లో స్టార్ట్ అవ్వాలి అన్నాడు. వెళ్ళవే. మాళవిక తట్టడంతో గదిలోకి నడిచింది ధరణి. ముందు రోజు అతను పిలవడం, తను తప్పించుకోవడం జరిగిపోయాయి. ఇప్పుడు మాత్రం దొరికిపోయింది. హ్యాండ్ బ్యాగ్ తీసుకుని కిందగా వచ్చింది. అతను లేచి వెళ్ళిపోతుంటే ధరణి అతన్ని అనుసరించింది. కారులో సైలెంట్గా కూర్చొని అతన్ని చూసి ఓ నవ్వు నవ్వగా కళ్ళు చిట్లించి చూశాడు గగన్. ధరణి ముఖం ముడుచుకొని కూర్చుంది. ఒకసారి నీ మొబైల్ కావాలి అంటూ అతని వంక చూసింది ధరణి. ఒకసారి చాలా? చాలు అంది. కార్ డాష్ బోర్డ్ దగ్గరున్న అతని మొబైల్ తీసి ఆమెకు అందించాడు. పాస్వర్డ్ అని అడగ్గా చెప్పాడు. ధరణి ఓపెన్ చేసింది. ఆమె గ్యాలరీ వెతికింది. నా ఫోటోలు లేవేంటి? ధరణి ఉక్రోషంగా చూసింది. నాకెప్పుడైనా సెండ్ చేశావా అని అడిగాడు. అయినా ఉండాలిగా అంది. కావాలంటే తీసి పెట్టుకో. ఆ మాటకి ధరణి హట్టయింది తెగ. తన దగ్గర అతని ఫోటోలు ఓ వెయ్యి అయినా ఉంటాయి. అన్ని సీక్రెట్ ఫోల్డర్లో పెట్టుకుని మరీ చూసుకుంటుంది తను. కానీ తనవి ఒక్కటి కూడా లేదు. ఏం అక్కర్లేదు అంటూ అతని మొబైల్ తిరిగి ఇవ్వబోయి వేద ఫోటో కోసం చూసింది. కనిపించలేదు. తిరిగి ఫోన్ అక్కడే పెట్టేసింది. ఏం వెతుకుతున్నావని అడిగాడు. నాకు తెలియకుండా ఏమైనా సీక్రెట్స్ ఉన్నాయేమోనని చూస్తున్నా అని ధరణి అనగానే దొరికాయా మరి అని అడిగాడు గగన్. ఓహో అంది. అన్ని సీక్రెట్స్నే, నీకేం తెలుసని అని అన్నాడు గగన్. అతని మాటలు వెటకారంగా భావించి తమరైనా తమరేమైనా చెప్తే కదా తెలిసేది అని అతని చూపులకి టక్కున మాటలకి బ్రేక్ వేసింది. చూపులతోనే భయపెడతాడు. ధరణి పైకి అయితే అనలేదు కానీ లోపల అనుకుంది. అమృత వాళ్ళుండే పీజీ దగ్గర అతను కారు ఆపాడు. వెళ్ళడానికన్నట్టు అతని వైపు తిరిగి వెళ్తాను అంటున్న ఆమె చేతిని పట్టుకోవడంతో ఆగిపోయింది. కిస్సిచ్చి వెళ్ళు. ఊహు ఊహు, లేకపోతే వెళ్ళవు. ప్లీజ్. నో. ఏడుపు మొహం వేసింది. అతనేమో హాయిగా స్టీరింగ్ మీద చేతులాడించుకుంటూ ఉన్నాడు. తప్పదా అన్నట్టు అతని వైపు చూడగా తల అడ్డంగా చిన్నగా పంకించాడు గగన్. ధరణి ముఖాన్ని ముందుకు తెచ్చి అతని చెంప మీద పెదవులు తాగించింది. ఏంటిది? కళ్ళు చిట్లించి చూశాడు. కి కిస్ అంది. సరిపోలేదు అన్నాడు. ఇప్పటికి వదిలే ప్లీజ్, ఇంటికొచ్చాక ఇస్తా అని గింజుకుంటుంటే ష్యూరా అని అడిగాడు. షూర్ షూర్ అంది కంగారుగా. పో అయితే అన్నాడు. హమ్మయ్యా అనుకుని ఊపిరి పీల్చుకుని వెళ్తుంటే చిటిక వేశాడు. ఏంటన్నట్టు వెనక్కి తిరిగి చూసింది. కళ్ళతోనే ఆమె బ్యాగ్ చూపించాడు. ఆమె అది తీసుకుని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అమృత వాళ్ళతో మూవీకి వెళ్ళి అట్నుంచి అటు రెస్టారెంట్కి వెళ్ళింది ధరణి. తిరిగి తిరిగి కాలు నొప్పులు. ధరణి ముఖం అదోలా పెట్టుకుని చెప్పింది.
ఇప్పుడు కాకపోతే ఎప్పుడే తిరుగుతాం అని అంది శృతి. ఉపయోగం లేకుండా తిప్పారు మీరు, ధరణి కోపంగా చూసింది వాళ్ళ వంక. మొత్తం ఈ అమ్ము వల్లే షాపింగ్ అని ఒకటి కూడా కొనలేదు అని అంది మళ్ళీ. విండో షాపింగ్ అమ్మా అంది అమృత ఒకవైపు తింటూనే. నీ మొహం షాపింగ్, అలాంటప్పుడు ఎందుకే కొనేదానిలా బిల్డప్ ఇచ్చా అంది ధరణి. ఈ మధ్య మన ధరు మారిపోలేదు శృతి అంది అమృత. టాపిక్ డైవర్ట్ చేయకండి అంది ధరణి. నిజమే మారిపోయింది, ఎంత కూల్గా ఉండేది, ఇప్పుడేమో తిడుతోంది అని నిట్టూర్చింది శృతి. నోరు ముయ్యండే, తిరిగి తిరిగి తిట్లే వచ్చేది అని చిరాగ్గా చెప్పింది. వీళ్ళు మాట్లాడుకుంటుండగానే అక్కడికి ప్రణతి వచ్చింది. ధరణిని గుర్తుపట్టి, నా లైఫ్ నాశనం చేసి ఎంజాయ్ చేస్తున్నావా అని కోపంగా అంది ప్రణతి. ఆ మాటలకి ధరణి ఎవరా అని తల తిప్పి చూసింది. ఆమె మొదట ఎవరో గుర్తుకు రాకపోయినా నెమ్మదిగా ధరణికి గుర్తుకొచ్చింది. ధరు ఎవరే? అమృత నెమ్మదిగా అడిగింది. ధరణి కళ్ళు ఆర్పి ప్రణతి వైపు చూసింది. ఎంతకీ మీరేం మాట్లాడుతున్నారో తెలుసుకోవచ్చా? ధరణి అడిగింది పొలైట్గా. ముగ్గురు వెనక ఎక్కడో కార్నర్ టేబుల్లో కూర్చుని ముచ్చట్లు పెడుతుంటే మధ్యలో వెళ్ళి తిక్కగా మాట్లాడగానే వాళ్ళకి విసుగు వచ్చేసింది. అవునులే, నీకెలా గుర్తుంటుంది? ఏముంది నీలో? ఎందుకు గగన్ని నాకు కాకుండా చేశావు? నువ్వు వచ్చాక నేను దూరం పెట్టాడు అని ప్రణతి అరుస్తుంటే ఆ వాదనకి అందరూ తల్ల తిప్పి చూశారు. అమృత, శృతి అయితే ఆశ్చర్యంలో ఉన్నారు. మైండ్ your tongue, public ప్లేస్లో ఉన్నావని గుర్తుపెట్టుకో చిరాగ్గా చూసింది ధరణి. ఏం కబుర్లు చెప్తున్నావే? అయినా ఎక్కడుంటే ఏంటి, తప్పు చేసిన వాళ్ళు భయపడతారు, అందుకే నువ్వు పబ్లిక్ ప్లేస్ అది ఇది అని కహానీలు చెబుతున్నావు అని ప్రణతి అరిచింది. కూర్చో మాట్లాడుకుందాం ధరణి చాలా ఓపిగ్గా చెప్పింది. నీతో నాకేంటి మాటలు, నీలాంటి తన్ని చూస్తుంటే నాకు కంపరంగా ఉంది అని ప్రణతి నోటి నుంచి ఆ మాట రాగానే ఆ హాలంతా శబ్దమయ్యేటట్టు ప్రణతి చెంప చెల్లుమనిపించింది ధరణి. ధరణి అలా కొడుతుందని ఊహించిన ప్రణతి చెంప మీద చేపెట్టుకుని గుడ్లు తెలిస్తే ఫ్రెండ్స్ ఇద్దరు ఉలిక్కిపడి పైకి లేచి నిలబడ్డారు. చుట్టూ తమనే చూస్తున్నారని గమనించి, ఇంకా మాట్లాడాల్సి ఉంటే ఏమైనా చెప్పు, మాట్లాడుకుందాం అంది ప్రణతినే చూస్తూ ధరణి. యూ నన్నే కొడతావా? ప్రణతి చెయ్యెత్తేలోపు ఆ చేతిని ఒడిసి పట్టుకుని విసిరి కొట్టేసింది ధరణి. స్కిప్ చేయకుండా ఈ మ్యాటర్ వినండి. విలన్ అనే కొత్త సిరీస్ స్టార్ట్ అవబోతుంది సిరీ డైరీస్లో. అభయ్ జ్ఞానల సరికొత్త ప్రేమ కథ, లవ్, రొమాంటిక్, SuspenseThriller లాంటి సరికొత్త స్టోరీ మీ ముందుకు వచ్చేసింది. అభయ్ మిడిల్ క్లాస్ అబ్బాయి, జ్ఞాన ఓ పెద్ద కంపెనీ సీఈఓ అన్నమాట. ఎప్పుడులాగే రొటీన్గా లేకుండా ఈసారి డిఫరెంట్గా ఉంది కదూ. సరదాగా ఉండే అతను అభయ్, సీరియస్గా ఉండేది జ్ఞాన. వీళ్ళ మధ్య cute romantic love journey start అవబోతోంది. మేడం మేడం అంటూ అభయ్ పిలిచే పిలుపులు, జ్ఞాన చూసే చూపులు, ఆ చూపుల్లోనే ఓ రొమాంటిక్ ఉంటుంది. ఆపోజిట్ పోల్స్ మధ్య అసలు ప్రేమ ఎలా పుడుతుందో మిస్ అవ్వకుండా చూడాలి మరి. ఓ పెద్ద విలను, వీరిద్దరి ఫైటు అసలు రొటీన్ కథలకి చాలా భిన్నంగా నేను ఈ కథ కోసం చాలా సెర్చ్ చేసి రాశానండి. సీఈఓ ఎప్పుడూ జంటే ఉంటారు. ఈసారి మన జ్ఞాన ఒక లేడీ బాస్గా ఎలా అందరినీ రూల్ చేస్తుంది, అసలు ఎలా ఈ కథ నడుస్తుంది అనేది ఉంటుందండి. అస్సలు మిస్ అవ్వకుండా అండి. స్టార్టింగ్ నాలుగైదు ఎపిసోడ్లు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఆ తర్వాత మీరు అసలు వదిలిపెట్టరు. ఒక్కసారి మన సిరి డైరీస్కి వెళ్ళి నా కోసం ఈ స్టోరీని చూడండి, మీకు బాగా నచ్చుతుందని నేను గ్యారంటీగా చెప్పగలను. చాలా భిన్నంగా ఉంటుంది. చూస్తారు కదా మీరు నా కోసం, చూడాలి మరి తప్పకుండా, సరేనా? ఈ చిన్న అంతరాయానికి మన్నించాలి. మధ్యరాత్రి మెలకువ వచ్చింది వేదకి. టైం చూస్తే మూడు గంటలు చూపిస్తుంది. అప్రయత్నంగా సోఫా వైపు చూసి ఉలిక్కిపడింది. మసక వెలుతురులో ఉన్న ఆకారం ఎవరిదో అర్థం కాక ఒకసారిగా భయం పట్టుకుంది ఆమెకి. మొబైల్ చేతిలో పట్టుకుని హర్షకి కాల్ చేస్తూ నెమ్మదిగా సోఫా దగ్గరికి వెళ్ళింది వేద. మెడ వరకు దుప్పటి కప్పుకొని కనిపించిన హర్షని చూసి ఆమె ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంది. కాల్ కట్ చేసి ఫోన్ పక్కన పెట్టేసింది. ఎప్పుడొచ్చాడు అసలు, ఇక్కడ ఎందుకు పడుకున్నాడు ఈడియట్, ఒక్కొక్కసారి ఏం చేస్తాడో తెలియదు, లేపొచ్చు కదా నన్ను అనుకుంటూ అతని పక్కన ఉన్న ఆ కాస్త తలంలో ఆమె చోటు చేసుకుని పడుకుంది. నిద్రలోనే ఆమె చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్నాడు హర్ష. ఎన్ని తాగినా ఏం చేసినా పకడ్బందీగా ఫ్రెష్ అవడంతో వేద కనిపెట్టలేకపోయింది. ఆమె కూడా నిద్రలోకి జారిపోయింది మళ్ళీ. ఉదయాన్నే మెలకువ వచ్చింది వేదకి. అలాగే పడుకుని బాడీ అంతా పట్టేసినట్టు అనిపిస్తుంటే నెమ్మదిగా కళ్ళెత్తి చూసింది. ఆమె తలకి గడ్డమానించి పడుకుని ఉన్నాడు హర్ష. నెమ్మదిగా అతని వైపుకు తిరిగి అతని జుట్టును సరిచేసింది. రాత్రి ఎప్పుడు వచ్చాడో ఏంటో అని డిస్టర్బ్ చేయకుండా వెళ్తుంటే ఆమె నడుము చుట్టూ గట్టిగా చెయ్యేసి పట్టుకున్నాడు హర్ష. లేచావా అంటూ కళ్ళు తిప్పి అతని వంక చూసింది వేద. చిన్నగా మూలుగుతూ ఆమెను తన వైపుకు లాక్కున్నాడు. హర్ష, నేను నైన్కి వెళ్ళిపోవాలి, వదులు ఆమె అంటుంటే ఓహో ఉండరా అంటూ నిద్రమత్తులో చెప్పాడు. ఇంకా రాత్రి తాగింది దిగలేదని తెలియక చిన్నగా నవ్వుకుంటూ సరే అంటూ అతనికి దగ్గరగా జరిగి పడుకుంది వేద. నిద్ర కమ్ముకొచ్చేసింది వేదకి. ఒక గంట పడుకుని లేద్దామనుకుంది కానీ లేవలేకపోయింది. లేచాక అతని పరిస్థితి ఏమిటో మరి. ధరణి అలా కొడుతుందని ఊహించని ప్రణతి చెంప మీద చేపెట్టుకుని గుడ్లు తేలేస్తే ఫ్రెండ్స్ ఇద్దరు ఉలిక్కిపడి లేచి నిలబడ్డారు. చుట్టూ తమనే చూస్తున్నారని గమనించి ఇంకా మాట్లాడాల్సింది ఏమైనా ఉందా చెప్పు, మాట్లాడుకుందాం అంది ప్రణతినే చూస్తూ.
యూ నన్నే కొడతావా? ప్రణతి చెయ్యి ఎత్తేలోపు ఆమె చేతిని ఒడిసి పట్టుకుని విసిరి కొట్టింది ధరణి. అమ్ము, ప్రైవేట్ రూమ్ అవైలబుల్ ఉందా లేదా చూడవే, ప్రణతి వైపే సీరియస్గా చూస్తూ చెప్పింది ధరణి. అప్పటికే అక్కడికి వచ్చిన వెయిటర్ని అడిగి ప్రైవేట్కి రూమ్కి నడుస్తుంటే ప్రణతి చేతిని పట్టుకుని ధరణి లాక్కు వెళ్ళిపోయింది. ఏం చేస్తున్నావు? అందరి ముందు ఎంబారసింగ్గా ఫీల్ అయ్యి అరిచింది ప్రణతి. శృతి, అమృత ఒక పక్క నిలబడి చూస్తున్నారు. ప్రణతి స్నేహితులు ఆ గది బయటే ఉన్నారు. ఇప్పుడు చెప్పు, ఏంటి నీ బాధ? ధరణి చేతులు కట్టుకుని సీరియస్గా చూసింది ప్రణతి వంక. గగన్, గగన్ని నాకు కాకుండా చేశావు. మధ్యలో వచ్చి మా ఇద్దరిని విడదీశావు. ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా? నువ్వు నాశనం చేశావు. తన కోపాన్ని వెళ్ళగక్కసాగింది ప్రణతి. ప్రణతి మాట్లాడడం ఆపలేదు. అసలేముందని నేను చేసుకుంటున్నాడు? నీకంటే నేను ఎందుకో ఎందులో తక్కువ అని ప్రణతి ఊగిపోతూ అడుగుతుంటే, మర్యాదగా నువ్వు తన లైఫ్లో నుంచి వెళ్ళకపోతే నీ ప్రాణాలు తీస్తా. ప్రణతి మళ్ళీ ఆగకుండా ధరణిని బెదిరిస్తూనే ఉంది. చెప్పడం అయిపోయిందా? ధరణి మాటలకి పళ్ళు నూరుకుంటూ చూసింది ప్రణతి. ఇప్పుడు నేను మాట్లాడొచ్చా? ధరణి కళ్ళు ఎగరేసింది. అమ్మో, దీన్ని చూస్తుంటే నాకు కళ్ళు తిరుగుతున్నాయే. శృతి నోరు వెళ్ళబెట్టి చూసింది ధరణిని. ఎందుకే, సీన్ బాగుంది, ఎంజాయ్ చేయి అంటూ టేబుల్ ఎక్కింది అమృత వాళ్ళనే చూస్తూ. మిస్ గన్నేరుకాయ్ అనగానే ప్రణతి మరోసారి పళ్ళును కొరుకుతూ చూసింది ధరణి వంక. అదేలే, నేను మర్చిపోయాను, గుర్తుపెట్టుకునేంత సీన్ లేదు కదా నీకు అని నవ్వి, ఏంటి తెగ పేలుతున్నావు? నేను మధ్యలో వచ్చానా? అమ్ము, ఇది విన్నావా? నేను మధ్యలో వచ్చాను అంట. ఈవిడ మొదటి నుంచి ఉందట. ఇదేదో చిత్రంగా లేదు. శృతి, ఈవిడ గారు మాటలు వినబడుతున్నాయా అని ప్రణతి వైపు చూస్తూనే మాట్లాడింది ధరణి. మరి నిన్నగాక మొన్న వచ్చి నా గగన్ని నాకు దూరం చేశావు, నిన్ను వదలను కోపంగా చూస్తూ అంది ప్రణతి. ఎహే ఆపు, నీ అన్నావంటే పళ్ళు రాలగొట్టి చేతిలో పెడతా. నిన్నగాక మొన్న వచ్చావు, మధ్యలో వచ్చావు, ఏంటి ఇవన్నీ నాకు? నేను పుట్టాను కదా మా డాడీ చేతుల నుంచి మొదట ఎత్తుకుంది ఎవరు తెలుసా? నువ్వంటావే ఆ గగన్ గారే అని ధరణి మాటలకి ప్రణతి కళ్ళు పెద్దవి చేసి చూసింది. మా అమ్మమ్మతో అప్పుడే చెప్పాడు అది నా పెళ్ళామని. నేను చెప్పేది నీ బుర్రకెక్కుతుందా మిస్ గన్నేరు? నిన్నగాక మొన్న వచ్చింది నువ్వు. ఇంకోసారి పిచ్చిగా వాగావంటే ఆల్రెడీ చెప్పాను కదా, పళ్ళు రాలగట్టి చేతిలో పెడతా అంటూ వేలు చూపించింది ధరణి.
అసలు బుద్ధుందా నీకు? సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉందా? ఒక పర్సన్ నువ్వంటే నచ్చలేదు అని చెప్తుంటే సిగ్గు లేకుండా వెంట పడుతున్నావు నువ్వు. నీకు కనుక అసలు ఆత్మాభిమానం అనేది ఉండి ఉంటే నిన్ను తిరస్కరించిన వాళ్ళ ముఖం కూడా నువ్వు చూడవు. అయినా నీది ప్రేమ, నీది ప్రేమ కాదు పిచ్చి. పిచ్చి కూడా కాదులే, ఆ పదం నిన్ను చెప్పలేను. ప్రేమ కోసం ఏదైనా చేయడం ప్రేమ అనిపించుకుంటుంది. ప్రేమ కోసం దిగజారడం ప్రేమ అనిపించుకోదు. మత్తు ఇవ్వడం, లొంగ తీసుకోవడం అంత సులువు కాదు ప్రేమించేలా చేసుకోవడం. అప్పటి వరకు కోపంతో ఊగిపోతున్న, ఆవేశంతో రగిలిపోయిన ప్రణతి ఆ చివరి మాటలకు తడబడింది. పోయిక, ఇంకోసారి నా ముందు ఎగిరావంటే కట్ చేసి పడేస్తా అంటూ రెండు వేళ్లతో సైగ చేస్తూ చెప్పింది ధరణి. గగన్తో ఆ రోజు వచ్చిన ఈ అమ్మాయి ఆ అమ్మాయినా డౌట్ వచ్చింది ప్రణతికి. ఆ రోజు ఎంత సైలెంట్గా ఉంది, నిన్ను వదలను కసిగా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రణతి. శృతి చల్లగా ఐస్ క్రీం చెప్పవే అంటూ కుర్చీలో కూలబడింది ధరణి. ఇంకెక్కడ శృతి, ఎప్పుడో కోమాలోకి పోయింది అని చెప్తూ శృతిని కదిపింది అమృత. ఉలిక్కిపడి తేరుకుంది శృతి. ధరణి అమృత ముఖముఖాలు చూసుకుని హైఫై కొట్టుకొని నవ్వుకున్నారు. శృతి అలాగే కళ్ళు తేలేసి చూస్తుంటే కథ కొనసాగుతుంది. ప్రణతి క్యారెక్టర్, వేద హర్షల కథ ఇంకా ఇలా ఉంటాయండి. ఇంకా కొత్త కొత్త క్యారెక్టర్స్తో కథ కొత్త మలుపులు తిరగబోతుంది. Wait and watch. అలాగే మన సిరి డైరీస్లో విలన్ స్టోరీ గురించి మీరు మర్చిపోకండి, చాలా చాలా బాగుంటుంది. సరేనా, ఒకసారి చూడండి.